నమస్తే, METRO UDAYAM న్యూస్ కు స్వాగతం. నిజాన్ని నిర్భయంగా ప్రపంచానికి చాటి సమాజాన్ని మేల్కొల్పి చైతన్యపరిచే జర్నలిస్టుల దినోత్సవం సందర్భంగా సిద్దిపేట జిల్లా దుబ్బాక కోమటిరెడ్డి రజనీకాంత్ రెడ్డి స్వచ్ఛంద సంస్థ అధినేత జర్నలిస్టులకు కాలువతో సన్మానం చేశారు. ఈ సందర్భంగా కోమటిరెడ్డి రజనీకాంత్ రెడ్డి మాట్లాడుతూ, రేణుక పగలనక రాత్రనక సమాజంలో జరుగుతున్నటువంటి అవినీతిని, అన్యాయాన్ని అరికట్టేందుకు నిజాన్ని నిర్భయంగా రాస్తారని, ఎలాంటి జీతభత్యం లేకుండా సమాజానికి సేవ చేస్తారని, వారిని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి దుబ్బాక నియోజకవర్గంలో ఇళ్ల స్థలాలను జర్నలిస్టులకు వాటితో పాటు హెల్త్ కార్డులతో అన్ని విధాలుగా ఆదుకోవాలని, వారికి అండగా ఉండాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో ఫ్రంట్ మీడియా అధ్యక్షులు చెక్కపల్లి రాజమల్లు, ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షులు లక్ష్మారెడ్డి, దుబ్బాక నియోజకవర్గం జర్నలిస్టులు, కేఆర్ఆర్ ఫౌండేషన్ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఏం కాదు, వరుసగా వరుసగా రమ్మంటే అయిపోయా పేరు.
అలా చూడు.
ఊరు ఊరు కాబట్టి, మా ఊరు కాబట్టి జర ప్రేమతో అల్లుకుంటున్నారు అప్పుడప్పుడు.
నవ్వు నవ్వు జర నవ్వు నవ్వు.
వెంకన్న ఆర్బిట్.
నవ్వే జర నవ్వే, ఏడవకి.
ప్రజలను మేల్కొల్పి సమాజాన్ని చైతన్యపరిచే జర్నలిస్టు మిత్రులందరికీ పేరు పేరున నమస్కారాలు. జర్నలిస్టుడే.
మిత్రులందరికీ మన వృత్తిని, మన బాధ్యతల్ని చిత్తశుద్ధితో నెరవేరుస్తూ సమాజానికి మార్గ. మనం రాసే వార్త తప్పు రాస్తున్నామా, కరెక్ట్ రాస్తున్నామా, అది మనకు తెలుసు. మనం దాదాపుగా.
ఓకే.
వర్ధిల్లాలి జర్నలిస్ట్ డే. జర్నలిస్టుల సంతోషమైన పండుగ జర్నలిస్టు డే సందర్భంగా కలుసుకోవడం చాలా సందర్భం. చాలా ఈ సందర్భంలో కలుసుకోవడం చాలా సంతోషకరం. నిజానికి జర్నలిస్టుల వారి యొక్క పనితనం ఎండనక వాననక రాత్రనక పగలనక కుటుంబానికి కూడా సమయాన్ని తక్కువ కేటాయించి ప్రజలకు మేలు కలిగే విధంగా ప్రతి నాయకునికి ప్రజలకు అనుసంధానమై, ప్రభుత్వ అధికారులకు ప్రజలకు అనుసంధానమై ప్రభుత్వ పథకాలను కానీ ప్రభుత్వ ఉద్దేశాలను కానీ నాయకుల యొక్క ఆలోచనలు కానీ ఏదైనా మొట్టమొదటగా ప్రజలకు చేరవేసేది జర్నలిస్టులే. ప్రజలకు మంచి చెడులు, వాళ్ళ యొక్క కష్ట సుఖాలు, వాళ్ళ యొక్క జీవన విధానాన్ని కూడా ప్రపంచానికి తెలియజెప్పి అటు అధికారులకు చేరవేస్తూ వాళ్ళ సమస్యలను తీర్చడంలో కానీ, అటు నాయకులకు కూడా ప్రజల యొక్క స్థితిగతులు తెలియజెప్పి ప్రపంచానికి చాటి చెప్పి ఈరోజు ఆ ప్రజల యొక్క సమస్యలను తీర్చడంలో చాలా ముఖ్యమైన పాత్ర మన జర్నలిస్టు మిత్రులది.